Hi friends, mega DSC సర్టిఫికేట్ల పరిశీలన 21 నుంచి అని కూడా మనకి ఈనాడులో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇంతకుముందు అయితే మరి ఈ యొక్క మెరిట్ లిస్ట్ ప్రకటించిన తర్వాత సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే ఉండేది. ఇప్పుడు మరి ముందుగానే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండటం అనేటువంటిది జరుగుతుంది. మరి ఏమిటో చూద్దాం, ఈ ఆర్టికల్ ఒకసారి గమనిద్దాం. మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన 21 నుంచి ఈనాడు అమరావతి. మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల 21 నుంచి లేదా 22 నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లు డిఎస్సిలో టాపర్లు, కట్ ఆఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికేట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికేట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలో జాబితాలను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని భావిస్తున్నారు. మరి అన్ని ఇబ్బందులు లేకుండా జరిగితే సెప్టెంబర్ చివరి వారం కల్లా కూడా కొత్త టీచర్ అభ్యర్థులు పాఠశాలల్లో చేరి విద్యార్థులకు పాఠాలు బోధించనున్నారు. మరి చూద్దాం. All the best anyhow. బాగా రాసి ఎగ్జామ్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా all the best and congratulation. మనం మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క విద్యా ఉద్యోగ డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం మీ అందరికీ ఎప్పటికప్పుడు అందించడానికి ప్రయత్నం చేస్తుంటాం. Okay friends, good luck.